కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా.
శాసనసభ్యుడు, పార్టీలో చిరకాలంగా పనిచేస్తున్నట్టు లింగారెడ్డి గారు, మాజీ శాసనమండలి సభ్యులు నారాయణ రెడ్డి గారు, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రమణారెడ్డి గారు, ఇతర నాయకులు సుధాకర్ రెడ్డి గారు, శివచంద్రారెడ్డి గారు అందరూ కూడా ఇక్కడ రావడం సంతోషంగా భావిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు విసుగు చెంది ఆయన తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో వాటికి రేపు ఎన్నికల్లో ప్రతికూలంగా తీర్పు ఇవ్వాలని ప్రజలు నిర్ణయించుకున్న తరుణంలో ప్రత్యామ్నాయంగా నారా చంద్రబాబు నాయుడు గారే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనేటువంటి ఆలోచన ప్రజల్లో ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ఈ రాష్ట్రంలో న్యాయం జరుగుతుంది, ధర్మం నిలబడుతుంది, అరాచకాలు అశాంతి ఉండదు, చట్టం ఎవరికి చుట్టం కాదన్న రీతిలో వ్యవహారాలు కొనసాగుతాయని చెప్పి ప్రజలు పూర్తిగా విశ్వసిస్తున్నారు. అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో ముందుకు పోవడానికి సిద్ధపడ్డారు. ఈ సందర్భంలో లింగారెడ్డి గారు అనేక సంవత్సరాలుగా పార్టీలో పనిచేసినప్పుడు కూడా కొన్ని కారణాల వల్ల వివిధ రకాలుగా సమీకరణలో సమీక్ష చేసిన తర్వాత ప్రొద్దుటూరులో వరదరాజులరెడ్డి గారిని, అదేవిధంగా లోక్సభకి భూపేష్ రెడ్డి గారిని కూడా అభ్యర్థులుగా నిర్ణయించడం జరిగింది. మరి వరదరాజులరెడ్డి గారు ఎన్నిక కావాల్సిన అవసరం, భూపేష్ రెడ్డి పార్లమెంట్ ఎన్నిక కావాల్సిన అవసరం ప్రజ పార్టీకి ఉంది, అదేవిధంగా ప్రజలకు కూడా ఉంది. కాబట్టి అందులో భాగంగా లింగారెడ్డి గారికి నాకున్నటువంటి సాన్నిహిత్యం, అందులో పార్టీ కూడా ఈ యొక్క జోన్కి ఇన్ఛార్జ్గా నేను ఉన్నాను కాబట్టి బాధ్యత తీసుకొని సముదాయించమని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం మూలాన రావడం జరిగింది. వచ్చి అన్ని విషయాలు కూలంకుషంగా మాట్లాడుకున్నాం. తప్పకుండా మనం ఈ ప్రొద్దుటూరులోతో పాటు లోక్సభ కూడా గెలవడానికి ప్రయత్నం మీ వంతు సహకారం చేయండి. సుదీర్ఘంగా జిల్లా అధ్యక్షుడిగా పనిచేసావు, అన్ని రకాలుగా మరి పార్టీకి నీకున్న అనుబంధాన్ని మరి ఇంకొక పార్టీలోనో ఇంకొకరో పోతే ఆ అనుబంధం నీకు రాదు. నీ గురించి పార్టీకి తెలుసు, పార్టీ గురించి నీకు తెలుసు, అధినేతకి నీకు మధ్య సాన్నిహిత్యం ఉందని చెప్పి వివరించాము. మరి అన్ని విషయాలు కూడా స్థానికంగా ప్రొద్దుటూరులో కార్యకర్తల యొక్క ఇబ్బందుల గురించి, రేపు భవిష్యత్తులో అధికారంలోకి వస్తే మాకున్నటువంటి ఇబ్బందులు ఎవరు తీరుస్తారని రకరకాలుగా ఆయన కూడా అడిగాడు. అవన్నీ కూడా పార్టీ దృష్టికి తీసుకుని పోయాం. తప్పకుండా పార్టీలో ఆయనకు సముచితంగా గౌరవం ఉంటుంది అనేటువంటిది పార్టీ కూడా నిర్ణయం తీసుకుంది. ఈ ఎన్నికల్లో కూడా ఆయన ఏ విధంగా వినియోగించుకోవాలి అని చెప్పి రేపటి నుంచి మరి చంద్రబాబు నాయుడు గారు కూడా కడపకు వస్తున్నారు కాబట్టి ఆయనతో రేపు కలిసి ఆయన, ఆయన అనుచరులు, ఇతరత్రులంతా కూడా కలిపి ఈ యొక్క శాసనసభలో వరదరాజులరెడ్డి ఎన్నిక కావడానికి, అదేవిధంగా లోక్సభలో భూపేష్ రెడ్డి గెలవడానికి కూడా తన వంతు కృషి వస్తుందని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా తన సహచరులు, అనుచరులు కూడా అందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇది ఒక శుభపరిణామంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎన్నికల్లో కొంత ఎక్కడో ఒక చోట కొన్ని కొన్ని విషయాల్లో మరి పొరపాట్లు జరిగినప్పుడు కూడా పార్టీ కూడా ఎప్పటికప్పుడు అందరినీ కూడా సముచిత స్థానం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అందులో భాగంగానే మరి లింగారెడ్డి అనర్హుడు అనేటువంటి భావన కాకుండా వివిధ కారణాలు కూడా మూలంగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా లింగారెడ్డి గారి గౌరవం ఎక్కడా తగ్గదు. తర్వాత ఇతరత్ర మిగిలిన వాళ్ళు కూడా గౌరవం తగ్గదు. అందులో పార్లమెంట్ అభ్యర్థి కూడా భూపేష్ రెడ్డి నేను వెంట వేసుకున్న అవసరం, ఆయన అవసరం కూడా ఉంది తిరగాలని చెప్పి చెప్పడం మూలంగా పార్టీ కూడా అన్ని రకాలుగా ఆలోచించింది. తప్పకుండా లింగారెడ్డి గారు రేపటి నుంచి పార్టీ కార్యక్రమాల్లో కొనసా చురుగ్గా ఉంటాడు. గతం కంటే ఇంకా మిన్నగా పార్టీ విజయం కోసం, శాసనసభ లోక్సభ అభ్యర్థుల విజయం కోసం కృషి చేస్తారు. పూర్వయం పార్టీ రావడానికి ప్రయత్నం చేస్తాడని చెప్పి మీ మీ ద్వారా తెలియజేస్తున్నాం. చెప్పేసి రెండు మాటలు.
మాకు ఎంతో గౌరవము, ఆదర్శం కూడా. ప్రభాకర్ చౌదరి గారు వచ్చి పార్టీ అసెంబ్లీ పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి తరఫున, అధిష్టాన వర్గం తరఫున ఆయన కోరడం జరిగింది. మేము కానీ కార్యకర్తలు కానీ కొన్ని విషయాలు చెప్పినాము. ఎందుకంటే కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళుగా పనిచేస్తుంటారు, వాళ్ళకు సమస్యలు ఉంటాయి. భవి వాళ్ళకు భవిష్యత్తులో ఎటువంటి అన్యాయం కానీ ఇబ్బంది కానీ లేకపోతే అగౌరవం కానీ జరగకూడదు, వాళ్ళకి భవిష్యత్తు గ్యారంటీ ఏంది అనేది ఒకటి. వ్యక్తిగతంగా నా సమస్యలు, నాకు నలభై సంవత్సరాలుగా ఉన్నటువంటి ఇబ్బందులు కానీ, భవిష్యత్తులో పార్టీ ఏ విధంగా అందరికీ న్యాయం చేస్తుంది అనేది కానీ కూలంకషంగా చర్చించినాము. మరి ఆయన పెద్ద మనిషి, ఎన్నో విషయాలు, చాలా విషయాలు చాలా లోతుగా అధ్యయనం చేసి పరిష్కరించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన మీద గౌరవంతో, మరి చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవంతో నలభై సంవత్సరాల పార్టీ అనుబంధాన్ని వదులుకోలేం కాబట్టి తెలుగుదేశం పార్టీకి మద్దతు కొనసాగించాలని చెప్పి ఆలోచన చేస్తున్నాము. మరీ ముఖ్యంగా నాకు అదనంగా దేవగూడి నారాయణ గారి కుటుంబంతో నలభై సంవత్సరాల అనుబంధం ఉంది, బాంధవ్యం ఉంది, బంధుత్వం ఉంది, స్నేహిత్వం అన్నీ ఉన్నాయి. ఆయన కుమారుడే ఎంపీ క్యాండిడేట్ కాబట్టి నాకు అదనపు బాధ్యత కూడా ఈరోజు పడింది. పైగా మేమిద్దరం జమ్మలమడుగు నియోజకవర్గ వాసులం కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మేనిఫెస్టోలు కూడా చాలా మంచి విషయాలు చంద్రబాబు నాయుడు గారు అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసేటని చెప్పినారు కాబట్టి తప్పకుండా రేపటి నుంచి అన్ని నియోజకవర్గాల్లో ఏడు నియోజకవర్గాల్లో కూడా పర్యటించి అక్కడ సమన్వయం చేయడం కానీ ప్రచారం చేయడం కానీ అన్నీ కూడా బాధ్యత తీసుకొని తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థులు కానీ పార్లమెంట్ అభ్యర్థి కానీ గెలిపించేదానికి పూర్తిగా పూర్తి స్థాయిలో కృషి చేస్తాను. నా భవిష్యత్తును చంద్రబాబు నాయుడు గారి మీద భరోసాగా ఆయన మీద పెడుతున్నాను. ఆయన న్యాయం చేస్తాడనేటువంటి నమ్మకం ఉంది. కార్యకర్తలు కూడా నియోజకవర్గంలో కార్యకర్తలకు నాయకులు కూడా న్యాయం జరుగుతుంది అనేటువంటి నమ్మకంతో రేపు నుంచి పార్టీ విజయం కోసం అసెంబ్లీ నియోజకవర్గాల్లో పార్లమెంటు నియోజకవర్గంలో రెండు గెలిచేదానికి సర్వశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పి మనం చేస్తున్నాం.